హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ వీడియోలో చాలా యమ్మీ యమ్మీ మెంతికూర పులావ్ అయితే చేసుకుందామండి. చాలా బాగుంటుంది. ఎంత మంచిగా ఉంటుందా ఆకుకూరతో కూడా పులావ్ అని ఆశ్చర్యపోతారు, అంత టేస్ట్గా ఉంటుంది. చాలా హెల్దీ కూడా కదా మెంతికూర. సో ఇప్పుడైతే రెసిపీ అయితే స్టార్ట్ చేద్దాము. నేనైతే ముందుగా రైస్ నానపెట్టేశాను, బాస్మతి రైసు. మీకు నచ్చిన రైస్ తీసుకోవచ్చు. రైస్ నానబెట్టుకున్న తర్వాత మెంతి కూర తీసుకొని చక్కగా ఇలా ఆకులన్నీ ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఒక గ్లాస్ రైస్కి ఒక పెద్ద కట్ట, అంటే చిన్న కట్టలు అయితే ఒక 4 అవుతాయి, పెద్ద కట్ట ఒకటి తీసుకున్నాను. ఈ ఆకులు ఆకులుగా ఉంది కాబట్టి ఇదంతా కూడా మనము ఇలా కట్ చేసుకుంటే మనం రైస్లోకి అది మంచిగా కలుస్తుందన్నమాట. లేదంటే ఆకులు ఆకులుగా ఉంటుంది. సో మనం ఈ మెంతి కూరని చక్కగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. రఫ్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేస్తున్నాను. మీకు నెయ్యి వేసుకోవచ్చు, నూనె వేసుకోవచ్చు, రెండు కలిపి కూడా తీసుకోవచ్చు. నెయ్యి వేడైన తర్వాత దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, అలానే ఇలాచి, స్టార్ అనీసు, లవంగాలు వేసి ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా నెయ్యిలోకి వచ్చే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోనే బిర్యానీ ఆకు కూడా వేసి పచ్చిమిరపకాయలు కూడా వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చెంచా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో పచ్చిదనం అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఒక పావు చెంచా పసుపు కూడా వేసుకొని ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మాత్రం మాడిపోకుండా చూసుకోండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మెంతి కూర అంతా కూడా వేసుకొని ఈ మెంతి కూరలో ఉన్న వాటర్ అనేది మొత్తం కూడా ఇంకిపోవాలి. చక్కగా మనం వేసుకున్న నెయ్యి అనేది చక్కగా పైకి తేలాలి. ఆ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. మెంతి కూర ఎంత బాగా ఫ్రై చేస్తే ఈ పులావ్ అంత టేస్టీగా ఉంటుంది, లేదంటే చేదు వచ్చేస్తుంది. జాగ్రత్తగా చూసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. మంచిగా మెంతికూర ఫ్రై అయ్యి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇలా పైకి తేలిన తర్వాత రైస్ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోండి సరిపడా. సాల్ట్ వేసుకున్న తర్వాత కూడా ఇంకొక నిమిషం పాటు చక్కగా నెయ్యిలో మంచిగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నాను నేను. కుక్కర్లో పెడితే 1.5 సరిపోతుంది. సో నేను ప్యాన్లో చేస్తున్నాను కాబట్టి చక్కగా 1కి 2 వాటర్ వేసేసి ఇలా ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి మెంతికూర పులావ్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా అద్భుతమైన టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్, చాలా హెల్దీ కూడా, అందరూ తినొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.